హలో హాయ్ అండి, welcome back to our channel A M B Telugu vlogs. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇవన్నీ ఏంటి అనుకుంటున్నారా? గుమ్మానికి మామిడాకులు కడుతున్నాను. మామిడాకు ఇంకా వేపపూత తీసుకొని వచ్చాను బయటికి వెళ్ళి. మా వాడు నేను రెడీ అయిపోయాము. మా వైఫ్ ఇంకా రెడీ అవుతుంది. ఇవన్నీ ఈ లోపు మనం కట్టేద్దాం. కింద మామిడి చెట్టు ఉంటే మామిడికాయలు కూడా కోసుకొని వచ్చాను రెండు.
హాయ్ అండి, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అక్కడ మా వారు పూజకంతా రెడీ చేసుకొని వచ్చారు. నేను ఇక్కడేమో ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చి వంటకు రెడీ చేస్తున్నాను ప్రసాదానికి. ఎవ్రీ ఇయర్ ప్రతి ఏదో ఒక పండక్కి మ్యాక్సిమం నేను చింతపండు పులిహోర చేస్తాను. మొన్న ఊరు నుంచి కొత్త నిమ్మకాయలు తీసుకొని వచ్చారు కదా చెట్లవి. సో ఈసారి లెమన్ రైస్ చేద్దామని ఫిక్స్ అయిపోయి లెమన్ రైస్కి అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. నేను ఏమేమి చేస్తున్నానో అన్నీ రెడీ అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఫస్ట్ అయితే స్టార్ట్ చేసింది పులిహోరతో స్టార్ట్ చేశాను. నెక్స్ట్ బొబ్బట్లు చేస్తున్నా. నెయ్యి నెయ్యి వేసుకొని మనం ఒత్తుకున్నది దాని మీద వేసుకోవాలి.
నేను ప్రసాదాలంతా చేయడం అయితే అయిపోయింది. ఇక్కడ మా వారు పూజ అయితే స్టార్ట్ చేసేసుకుంటున్నారు. నేను బొబ్బట్లు, పులిహోర, ఇంకా ఉగాది పచ్చడి అయితే చేశాను. ఫైనల్గా పూజ అంతా అయిపోయింది. తినడానికి కూర్చున్నాం. ఇక్కడ మా బాబుకి ఉగాది పచ్చడి తినిపిస్తూ ఉంటే వాడి ఎక్స్ప్రెషన్స్ చూడండి. అన్ని టేస్ట్లు ఒకటే దాంట్లో కనిపించేసరికి వాడికి నచ్చలేదు, కొత్తగా అనిపించింది. ఇంకా తర్వాత బొబ్బట్టు తింటా అన్నాడు, అదైతే పెట్టాను. ఇంక ఇక్కడ మేమైతే తింటున్నాము. ఫైనల్గా పూజ అంతా అయిపోయి తినేసరికి ఆల్మోస్ట్ టెన్ థర్టీ అయితే అయింది.
ఉగాది స్పెషల్ ఏం చేసావు లంచ్కి?
లంచ్కా ఆలూ ఫ్రై,
ఆలూ ఫ్రై, టొమాటో పప్పు, రైస్ ఆల్రెడీ చేసేసాను కదా. ఇప్పుడు లంచ్ టైం అయింది. వాచలేదు, లంచ్ టైం అయింది. సో లంచ్ చేసేద్దాం రండి. ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత కాసేపు నిద్రపోయి ఈవినింగ్ టెంపుల్కి వెళ్దామని ఫ్రెష్ అయ్యి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇది మా ఏరియాలో ఉన్న చాలా పెద్ద టెంపుల్. ఇప్పటి వరకు ఆ టెంపుల్కి అయితే వెళ్ళలేదు, ఎప్పటి నుంచో వెళ్ళాలి అనుకున్నాము. సో ఫైనల్గా ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ క్రౌడ్ చూస్తే వామ్మో ఇంత క్రౌడ్ ఉందా అనిపించింది. అసలు చాలామంది ఉన్నారు. యాక్చువల్లీ తిరుపతిలో ఎలా ఉంటుందో సో ఆ క్రౌడ్ గుర్తొచ్చింది. అందరూ అదే చెప్పుకుంటున్నారు, తిరుపతిలో క్రౌడ్ ఉన్నట్టే ఉంది అని.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. చెప్పు జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అదేవిధంగా మంత్రి శని, సైన్యాధిపతి శని, సస్యాధిపతి. అదేవిధంగా పాల్గొన బహుళ పాడ్యమి అంటే పదిహేను మూడు రెండు వేల ఇరవై ఐదు మొదలు ఫాల్గుణ బహుళ చతుర్దశి ఇరవై ఎనిమిది.
చూసారా ఆఫ్టర్ దర్శనం ఎంత చెమటలు పట్టాయా. జై శ్రీరామ్.
ఇరవై ఆరు వరకు శుభముహూర్తాలు ఉంటాయి. దాని తర్వాత వరుసగా మూడు నెలలు అనగా వైశాఖం, జ్యేష్ఠము, ఆషాఢం మూడు మాసములు వివాహాది శుభకార్యాలకు పనికిరాదు. శ్రావణ మాసంలో ముహూర్తాలు ఉంటాయి. తర్వాత కత్తెర అంటారు. అది ఈ సంవత్సరంలో ఏప్రిల్ మే నాలుగో తారీఖు నుంచి మీ రాశుల గురించి ఫలితాన్ని తెలుసుకోనండి. ఇప్పుడు మేషరాశి నుంచి ఆరంభం.
నేను సింగిల్గా నుంచుంటా, పెన్నిగా. మా పండుగ అయితే మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.